అందరికీ నమస్కారము. ఈ కాకరకాయ కర్రీ ఇలా వండినామంటే అసలు పిల్లలు పెద్దలు ఎవ్వరు కూడా వదిలిపెట్టకుండా తింటారు. అమ్మో కాకరకాయ అని అందరు భయపడతారు, కానీ ఇలా వండిన కర్రీ మనకు వారం పది రోజులైనా కానీ అస్సలు ఖరాబ్ కాదు. టేస్ట్ కూడా రోజు రోజుకి మార్పు వస్తూ ఉంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది అసలు వండినాక. ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసి ముందు పక్కకు పెట్టేసుకోవాలి. మనము ఒక గిన్నెలో ఆయిల్ పోసేసి ఒక స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇవి మెంతులు అయితే అస్సలు మాడిపోనియకూడదు, మంచి గోల్డ్ కలరే ఉండాలి. ఒక గుప్పెడు మనకు ఎల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే నలగొట్టి ఒక పెద్ద గడ్డ ఎల్లిపాయలు మనము నలగొట్టి వేసుకోవాలి ఎల్లిపాయలను. ఎల్లిపాయలు వేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసి కరివేపాకు వేయాలి. ఇంక ఇవి మంచిగా వేగనిచ్చేయాలి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత మెంతులు అయితే అస్సలు మాడిపోనీయకూడదు, గోల్డ్ కలరే రానివ్వాలి. పెద్ద కట్టలో సగం మెంతికూర, పెద్ద కట్టలో సగం కొత్తిమీర కూడా వేసేసి మంచిగా వేగనీయాలి. మనకు మెంతులు చూడండి ఏ కలర్ వేగినాయో. అస్సలు ఇదైతే జాగ్రత్త పాటించాలి. మెంతులు గోల్డ్ కలర్ వేగితేనే కూర టేస్ట్. కొత్తిమీర మెంతి వేగిన తర్వాత పచ్చి పచ్చిగా ఉండనీయకూడదు. మంచిగా వేగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక్కటి కొంచెం పండుగ అయింది, చాలా టేస్ట్గా ఉంటుంది, ఏం కాదు కాకరకాయ. ఇలా వేగినాక సాల్ట్ వేసుకొని మళ్ళీ మంచిగా వేగనిచ్చేయాలి. దాదాపు కర్రీ అయిపోయేలాగా ఉడకనిచ్చేయాలి. ఇలా సాల్ట్లో కొంచెం సేపు కాకరకాయ వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. మంచిగా ఆయిల్ తేలే వరకు కారము ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చేయాలి. అంత బాగా ఉడకనియాలి ఇప్పుడే కాకరకాయ. కారం వేసినాక కర్రీ అయిపోయిందా అనేలాగా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం చింతపండు రసం తీసుకోవాలి, చిక్కగా తీసుకోవాలి, బాగా వాటర్ వాటర్ లూజ్గా తీసుకోకూడదు. చింతపండు రసము పోసిన తర్వాత ఈ లూజ్ ఉంటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. ఈ కర్రీకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఇలా వండుకుంటే. మనం ఈ పులుసు పోసినాక ఎలా కనబడుతుందో చూడండి, కర్రీ అయిపోయింది లాగా. ఇలా చింతపండు పులుసు అంతా ఇనికే వరకు ఉడకనిచ్చేసి లాస్ట్కు ఇంత ధనియా పొడి వేసుకుంటే సరిపోతుంది. కర్రీ ఇలా ఉడక ఇంత దగ్గరకు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వారం రోజులు అయినా కానీ టేస్టు ఇంకా రోజు రోజుకి మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. అందరు పిల్లలు పెద్దలు అందరు తినేలాగా. మరి.